Hi friends, welcome to learn computer Telugu video channel. అందరికీ నమస్కారం, నా పేరు మోహన్. సో ఈ వీడియో ఈ వీడియో నుండి మీరు కంప్యూటర్ విండోస్ కోర్స్ నేర్చుకోబోతున్నారు. అంటే టోటల్లీ విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ అంతా కూడా నేను స్టెప్ బై స్టెప్ వీడియోని అప్లోడ్ చే చేయబోతున్నాను. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతి వీడియోని మీరు వాచ్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఎంతవరకు అప్లోడ్ చేసిన కంప్యూటర్ బేసిక్ ట్యూటోరియల్స్ అంతా కూడా ప్లేలిస్ట్లో వెళ్ళి చూస్తే మీకు డిస్ప్లే అవుతుంది. అండ్ ఆల్రెడీ వాచ్ చేసి ఉంటే ఓకే, చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో బేసిక్ వీడియోస్ చూడండి. ఎందుకంటే కంప్యూటర్ కొత్తగా నేర్చుకునే వాళ్ళందరికీ కూడా ముందు what is what ఏంటి అనేది తెలుసుకుంటేనే ప్రతి టాపిక్ అనేది మనకు క్లియర్ కట్గా అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి కొత్త వాళ్ళు ఎవరైనా మీరు విజిట్ చేస్తున్నట్లయితే కంప్యూటర్ ప్లేలిస్ట్లో కంప్యూటర్ బేసిక్ ట్యూటోరియల్స్ని వాచ్ చేసిన తర్వాత ఈ వీడియోస్ చూడడం మీకు ఎంతో మంచిది. ఇక్కడ యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ కూడా నా యొక్క చిన్న మనవి ఏంటి అంటే, నేను అప్లోడ్ చేస్తున్న ప్రతి వీడియోని టోటల్ మొదటి నుంచి ఎండింగ్ వరకు చూస్తారని నేను మీకు ప్రార్థిస్తున్నాను. అండ్ ఈ విధంగా చూడడం వల్ల మీకు ప్రతి పాయింట్ తెలుస్తుంది. వీడియో ఎంత కష్టపడి అప్లోడ్ చేసిన దానికి కూడా ప్రతిఫలం ఛానల్కి ఉంటుంది. కాబట్టి కంప్యూటర్ కోర్సెస్, టెక్నికల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ కూడా నా నా తరపు నుంచి స్పెషల్ స్పెషల్ thanks. So మీరు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. Thank you. Viewers చూడండి. సో విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ అనేది ఏంటి, కంప్యూటర్కు దీని రోసెస్ దీని రీసోర్సెస్ ఏంటి, కంప్యూటర్లో ఇది చేసే పని ఏంటి అనేది లాస్ట్ కంప్యూటర్ బేసిక్ ట్యూటోరియల్స్ చెప్పేటప్పుడు అందులో సిస్టమ్ సాఫ్ట్వేర్ గురించి చెప్పడం జరిగింది. ఒకవేళ అది చూడకపోయినట్లయితే దాన్ని ఆ వీడియోని చూడండి. అండ్ ఇక్కడ మీరు విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ అనేది కంప్యూటర్లో మెయిన్ సాఫ్ట్వేర్ అని చెప్పాలి. దీన్ని సిస్టమ్ సాఫ్ట్వేర్ అంటారు. అండ్ ఈ సిస్టమ్ సాఫ్ట్వేర్ కనుక లేకపోతే కంప్యూటర్లో మనం ఏం చేయలేం. ఎందుకంటే కంప్యూటర్ హార్డ్వేర్ పరికరాలతో యూజర్ అనేవాడు ఈ ఆపరేటింగ్ సిస్టమ్ సహాయంతోనే వర్క్ చేస్తాడు. అది ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, user and O S computer. Okay, so operating system అనేది ఏం చేస్తుందంటే ఇటు కంప్యూటర్కి అండ్ యూజర్కి మీడియేటింగ్ చేస్తుంది. ఓకేనా, interface between the software and hardware. సాఫ్ట్వేర్స్కి మనం యూజ్ చేసే సాఫ్ట్వేర్స్కి కంప్యూటర్కి హార్డ్వేర్కి ఇంటర్ఫేస్ చేసేది ఎవరు అంటే ఈ ఆపరేటింగ్ సిస్టమ్ అని చెప్పాలి. కాబట్టి ప్రతి కంప్యూటర్లో ఆపరేటింగ్ సిస్టమ్ లేకుండా కంప్యూటర్తో ఎటువంటి మనం పనులు మనం చే చేసుకోలేము. ఓకే, అయితే ఈ ఈ ఆపరేటింగ్ సిస్టంలో so operating systems two types. ఒకటి సింగిల్ యూజర్ ఆపరేటింగ్ సిస్టమ్, రెండు మల్టీ యూజర్ ఆపరేటింగ్ సిస్టమ్ అని ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పడం జరిగింది. అండ్ సింగిల్ యూజర్ ఆపరేటింగ్ సిస్టమ్కి ఎగ్జాంపుల్ ఎంఎస్ డాస్ అయితే, మల్టీ యూజర్ ఆపరేటింగ్ సిస్టమ్కి ఎగ్జాంపుల్స్ విండోస్, లైనక్స్, యూనిక్స్ ఇటువంటి ఆపరేటింగ్ సిస్టమ్స్.
బట్ ఇప్పుడు మనం చూస్తుంది ఏంటి అంటే Windows multi user operating system గురించి మనం తెలుసుకోబోతున్నాం. సో ఇక్కడ విండోస్ అనేది ఏంటి అంటే ఈ విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ని మైక్రోసాఫ్ట్ కంపెనీ డెవలప్ చేసింది. ఆపరేటింగ్ సిస్టంలో two types of operating system, ఒకటి సియుఐ ఆపరేటింగ్ సిస్టమ్, రెండు G U I operating system. So C U I means command user interface operating system and G U I అంటే graphical user interface అని చెప్పొచ్చు. అండ్ ఈ command user interface అంటే ఎగ్జాంపుల్గా చెప్పాలి ఎంఎస్ డాస్. ఇది నైన్టీన్ ఎయిటీ ఎయిటీ సిక్స్ లోపల దీన్ని యూజ్ చేసేవాళ్ళము. టోటల్ ఇక్కడ ఈ ఎంఎస్ డాస్ ఆపరేటింగ్ అంతా కూడా కమాండ్స్ యూజ్ చేసి ఆపరేటింగ్ చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి దీన్ని command user interface అంటాం. ఇకపోతే జియుఐ ప్రజెంట్ మనం నైన్టీన్ ఎయిటీ సిక్స్ తర్వాత నుండి మనకి మైక్రోసాఫ్ట్ కంపెనీ డెవలప్ చేసిన జియుఐ ఆపరేటింగ్ సిస్టమ్ ఏది అంటే ఈ విండోస్ అని చెప్పాలి. So G U I means graphical user interface. Total graphical animation works అంటే వర్క్ చేయగలిగేది ఎక్కడ అంటే ఏ ప్లాట్ఫామ్ అంటే విండోస్ ప్లాట్ఫామ్ మీద ఇటువంటి వర్క్స్ అన్ని కూడా చేయగలుగుతాం. ఓకే, సో కాబట్టి మనం ఈ విండోస్ని జియుఐ ఆపరేటింగ్ సిస్టమ్ అని అని అంటాం. ఓకే, ఇప్పుడు విండోస్ వెర్షన్స్ ఏంటో చూద్దాం. సో ప్రజెంట్ మనం చూస్తుంది సో విండోస్ వెర్షన్స్ అంటే వెర్షన్ అనే మాటకి మనం మన మామూలుగా ఈ సహజంగా పదం వినే ఉంటాం. ప్రతి సాఫ్ట్వేర్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ అంతా కూడా కొత్త వెర్షన్లో మనకి పొందుపరచబడి ఉంటుంది. కాబట్టి ఈ మైక్రోసాఫ్ట్ కంపెనీ డెవలప్ చేస్తున్న ఫస్ట్ వెర్షన్ ఏది అంటే విండోస్ నైంటీ ఫైవ్ పేరుతో లాంచ్ చేసింది. దాని తర్వాత వచ్చే వెర్షన్ ఏంటి అంటే Windows ninety ninety eight and దాని తర్వాత విండోస్ టూ థౌజండ్, దాని తర్వాత విండోస్ నెట్వర్క్ అండ్ మిలీనియం, దాని తర్వాత విండోస్ ఎక్స్పీ అండ్ దాని తర్వాత వెర్షన్ ఏంటి అంటే విన్ దాని తర్వాత వెర్షన్ ఏంటి అంటే Windows Vista, Windows seven, Windows eight and latest version present running అవుతుంది విండోస్ టెన్. మీ కంప్యూటర్లో ఏ వెర్షన్ యూస్ చేస్తున్నారు అనేది ఎలా తెలుస్తుందంటే మీ కంప్యూటర్ ఆన్ చేసేటప్పుడు మీకు బూటింగ్ అవుతున్నప్పుడు మీకు తెలిసిపోతూ తెలిసిపోతుంది అది విండోస్ ఎక్స్పీయా లేకపోతే సెవెన్ అనేది ఏంటనేది మీకు అర్థమవుతుంది. ప్రజెంట్ ఇప్పుడు మనం చూస్తుంది అయితే మనం నేర్చుకోబోతున్న ట్యూటోరియల్స్ అయితే విండోస్ సెవెన్ ఆపరేటింగ్ సిస్టమ్ సంబంధించింది. ఓకే, సో పదండి విండోస్ సెవెన్ ఆపరేటింగ్ సిస్టమ్ గురించి ప్రతి ప్రతిదీ కూడా మనం స్టెప్ బై స్టెప్ వీడియో చూద్దాం. ఫస్ట్ చూడండి, ఎప్పుడైతే కంప్యూటర్ విండోస్ లోడ్ అయిపోతుంది, లోడింగ్ అయ్యి బూటింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యి ఈ విధంగా మెయిన్ స్క్రీన్ వస్తుందో దీన్ని మనం డెస్క్టాప్ ఏరియా అంటాము. ఈ డెస్క్టాప్ ఏరియాలో మనకి ఒక పిక్చర్ అనేది మనం అక్కడ అప్లై చేయబడి చేయబడి ఉంది. దీన్ని వాల్ పేపర్ అంటారు. అండ్ లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే వీటిని icons అంటాం. ఓకే, సో బాటమ్ ఏరియాలో చూసుకున్నట్లయితే వీటిని taskbar అంటాం. టాస్క్ బార్కి రైట్ కార్నర్లో notification area అండ్ లెఫ్ట్ కార్నర్లో start button డిస్ప్లే అవుతున్నాయి. అండ్ ఈ స్టార్ ఈ టాస్క్ బార్లో కిందన మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా పిన్ అయిన ప్రోగ్రామ్స్. పిన్ ఎలా చేయాలి అవి ఏంటనేది ఇప్పుడు మీకు కాసేపట్లో చూపిస్తాను. సో ఈ విధంగా మనం ప్రజెంట్ చూస్తున్న ఫస్ట్ స్క్రీన్ ఏదైతే ఉందో దీన్ని డెస్క్టాప్ ఏరియా అంటాం. ఈ డెస్క్టాప్ ఏరియాలో మనం ఓపెన్ చేసిన విండోస్ అన్నీ కూడా దీనిపైన చూపించబడతాయి. సో విండోస్ అంటే ఏంటి, ఆ విండో ఎలా ఉంటుంది, అవన్నీ కూడా మీకు ముందు ముందు ప్రతిదీ కూడా మీకు చూపిస్తాను. సో ప్రతి వీడియోని ఒక టాపిక్ని విడిచిపెట్టకుండా మీకు చూపిస్తాను. కాబట్టి ప్రతి వీడియోని ఫాలో అవుతారని నేను మీ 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 దగ్గర నుంచి కోరుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్న వీటిని icons అంటాం. ఓకే, సో ఇవి ఐకాన్స్ని ఒక్కసారి ప్రెస్ చేయడం ద్వారా, మౌస్లో ఉండే లెఫ్ట్ బటన్లో ఒక్కసారి ప్రెస్ చేయడం ద్వారా అవి సెలెక్ట్ అవుతాయి. అండ్ డబుల్ టైం ప్రెస్ చేస్తే అవి ఓపెన్ అవుతున్నాయి చూడండి. Okay, so one time press చేస్తున్నాను, అవి సెలెక్ట్ అయ్యి. ఒకవేళ మీరు డబుల్ క్లిక్ ఇచ్చినట్లయితే అవి ఇలా ఓపెన్ అయిపోతూ ఉంటాయన్నమాట. ఓకే, సో డబుల్ క్లిక్ అనేది ఎలా ఇవ్వాలంటే మౌస్ పాయింటర్ని దానిపైన ఉంచి వెంట వెంటనే లెఫ్ట్ బటన్ క్లిక్ చేయాలి. ఒకవేళ డబుల్ క్లిక్ చేయడం మీకు రాకపోతే చూడండి, ఇప్పుడు రైట్ మా my computer పైన రైట్ క్లిక్ ఇచ్చాను, దాంట్లో ఓపెన్ అనే ఆప్షన్ని లెఫ్ట్ బటన్తో ప్రెస్ చేయడం ద్వారా అది ఓపెన్ అవుతుంది. ఇలా కూడా ఓపెన్ చేసుకోవచ్చు. కింద టాస్క్ బార్ చూసుకున్నట్లయితే ఈ టాస్క్ బార్ ఏం కనపడుతుంది అంటే మీరు మీ కంప్యూటర్లో ఓపెన్ చేసిన అప్లికేషన్స్ లేదా ప్రోగ్రామ్స్ ఏవేవైతే ఓపెన్లో లేదా రన్నింగ్లో ఉన్నాయో అవి ఈ టాస్క్ బార్ మీద మనం చూడొచ్చు. సో ఇలా టాస్క్ బార్ చూసి కంప్యూటర్లో మనం ఎన్ని ప్రోగ్రామ్స్ రన్నింగ్లో ఉన్నాయి, ఏ కం ఏ ప్రోగ్రామ్తో కంప్యూటర్ వర్కింగ్లో ఉంది అనేది మనం పోల్చుకోవచ్చు. అండ్ టాస్క్ బార్కి రైట్ సైడ్ కార్నర్లో చూస్తే దీన్ని notification area అంటాం. ఇక్కడ ఈ notification ఏరియాలో మనకి ఇక్కడ కనబడుతుంది టైం అండ్ పైన మరి చూస్తుంది date. Okay, so date date రావాలంటే దానిపైన మౌస్ పాయింటర్ తీసుకొచ్చి ఇలా ఇన్సర్ట్ చేయాలి. అండ్ టైం ఎప్పుడు కూడా మనకి అక్కడ కనబడుతూనే ఉంటుంది. ఓకే, అండ్ విండోస్ సెవెన్ ఆపరేటింగ్ సిస్టంలో అయితే డేట్ కూడా కిందన కనబడుతుంది. అండ్ ఈ టాస్క్ బార్కి లెఫ్ట్ కార్నర్లో చూస్తే ఇక్కడ మనకి start button డిస్ప్లే అవుతుంది. ప్రతి విండోస్ ఆపరేటింగ్ సిస్టంలో లెఫ్ట్ సైడ్ బాటమ్ ఏరియాలో start button కంపల్సరీ ఉంటుంది. ఇది క్లిక్ చేయడం ద్వారా దీంట్లో కొన్ని ఆప్షన్స్, ప్రోగ్రామ్స్ మనం ఓపెన్ చేసి యూజ్ చేసుకోవచ్చు. దీని గురించి నేను ఇంక ముందు ముందు ఇంకా మీకు చూపిస్తూ చూపిస్తాను. మరి కాన్సెప్ట్స్తో మీ ముందు ఉంటాను. Thank you very much.